అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తు సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు నవంబర్ పదిహేడు మిమ్మను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు జకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనలు మనము తగ్గించుకొని మన పాపములన్నిటినీ ఒప్పుకొని ఆయన కరుణ కటాక్షములైనందు నమ్మిక ఆయన మాటలకు విధేయత చూపినడల ఆయన మనలను క్షమించి తిరిగి సమకూర్చును దేవుని ప్రజలు ఎరుసలేం వెళుచున్నప్పుడు ఏ విధంగా నూతన ఆనందము వారి హృదయంలోనికి వచ్చి వారు పైకి పై పైకి వెళ్ళిన కొలది ఆ ఆనందము మరింతగా ఎక్కువగుచూ వచ్చనో అదేవిధంగా మనము ప్రతి శోధనను శ్రమను జయించుకొలది మన ఆనందము చాలా వృద్ధి అగుచుండును మనం యేసుక్రీస్తును మన స్వంత రక్షకునిగా స్వీకరించినప్పుడు మన హృదయ అంతరంగము నుండి ఆయనే మన నీతి అని శిలోపై ఆయన పాత పురుషుని చంపివేశానని నమ్మవలను అప్పుడు దేవుడు భక్తి లేని ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు నూట ఇరవై ఐదవ కీర్తన మూడవచనం ఆయన మనలను శిక్షించవచ్చునేమో కానీ భక్తిహీనులను మనలను ముట్టనివ్వడు సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి తొమ్మిదవచనములలో మనము మోయాబు రాజైన బాలాకు బిలాముకు ఇస్రాయలు ప్రజలను శపించిన గొప్ప బహుమానము ఇచ్చదనని ఎట్లు వాగ్దానం చేసినో చూస్తున్నాం వారు ప్రభువుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పటికీ ఇస్రాయలీలు రక్తప్రోక్షణ క్రిందికి వచ్చి గనక ప్రభు బిలామును వారిని శప్పింపనివ్వలేదు ఇస్రాయిలీలు ఐగుప్తును విడిచిపెట్టిన దినమున దేవుని ఆజ్ఞకు లోబడి వారు వధించబడిన గొర్రె పిల్ల రక్తమును వారి గుమ్మములపైన ద్వార బంధములపైన ప్రోక్షించిరి వారు ఆ విధంగా రక్తమును చెందించడం ద్వారా విశ్వాసము చేత నీతిమంతులైరి కాబట్టి వారు అవిదేయులైనను ప్రభు వారిని శఫించుటకు బిలాముకు అనుమతి ఇవ్వలేదు ఆ విధంగా మన బుద్ధిహీనతను బట్టి అవిధేయతను బట్టి దేవుడు మనల్ని శిక్షించును కానీ ఆయన ఎన్నడూను భక్తిహీనులైన ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు వారు ఆ విధముగా చేయవలనని అనేక విధములుగా ప్రయత్నించినను దేవుని ప్రజలకు వారు చక్కగా కాపాడబడదులను నిశ్చయత ఉండును ఏష్యా గ్రంథం యాభై నాలుగు పదిహేడు తన పరిశుద్ధతలో పాలు బాగస్తులుగా చేయుటకు దేవుడు వారిని ఒక ప్రేమగల తండ్రిగా దండించవచ్చును హెబ్రి పన్నెండు తొమ్మిది నుండి వచనములు భక్తిహీనులైతే మనకు వ్యతిరేకముగా తమ ద్వేషము శత్రుత్వము ద్వారా మనకు హాని చేయవలనని ప్రయత్నించదు దేవుని నీతిని మననీతిగా అన్వయించుకునవలను అదే సమయంలో ప్రభు అయిన యేసు తన ప్రశస్త రక్తముతో మనల్ని శుద్ధి చేసినందుకు కృతజ్ఞత చెల్లించి ప్రభువ మేము నీడల ఎడల విఫలమైనను నిన్ను దుఃఖ మేము నీ ప్రజలమే అని చెప్పుము మా పాపములను మేము ఒప్పుకొనుచున్నాము నీవే మమ్మలను శిక్షించుము కానీ భక్తిహీనుడు శిక్షించున్నట్లు అనుమతినివ్వకుము అని వేడుకుందము దేవుని చేతికి మనలను అప్పగించుకున్నట్టులోనే మన భద్రత ఉన్నది దావీదు ఇదే చేసెను రెండవ సమయాలు గ్రంథం ఇరవై నాలుగు పద్నాలుగు దావీదు ఇట్లు చెప్పెను యహోవా బహువాత్సల్యత గలవాడు గనక మనుషుని చేతిలో పడకుండా యహోవా చేతిలోనే పడదుము గాక అని గాజుతో అనెను దేవుని స్వంత నీతితో మనం నీతిమంతులమైనప్పుడు దేవునిచే విమోషించబడిన ప్రజలముగా అది మనకెంత గొప్ప ధన్యత యహోవా ఎందు నమ్మికు ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలను నూట ఇరవై ఐదు కీర్తన మొదటి వచనం ప్రైజ్ అలాడ్